యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండలంలోని ఏడవ వార్డుకు రాజకీయంగా నేను మొట్టమొదటి అడుగేశాను. ఆ అడుగులోనే మా స్థానిక ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు మరియు సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి కుంభం వెంకటబాబు రెడ్డి గారు, వీరు మరియు కాంగ్రెస్ పార్టీ పెద్దలు, కాంగ్రెస్ పార్టీ చిన్నలు అందరూ సహకరించి బీజేపీ అలవెన్స్తో ఏడవ వార్డు మెంబర్గా గొలుసుల శాంతి నరసింహని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీనికి సహకరించినటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దలకే కానీ, మన స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు కానీ, సర్పంచ్గా నేను పోటీ చేసినటువంటి వెంకటబాబు రెడ్డి గారు కానీ మొదటగా కాంగ్రెస్ పార్టీ నుంచి నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇట్టి నమ్మకాన్ని వలిగొండ గ్రామ ప్రజలకు, మా వార్డు మెంబర్ కాలనీకి నేను వాళ్ళందరికీ రుణపడి ఉండి, వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నేను వాళ్ళకి ఎన్నుదంటూ ఉండి ప్రతి సమస్యను సారు స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గర దృష్టికి తీసుకుపోయి సర్పంచ్ గారితో మాట్లాడి సమస్యపై నిలదీసి సమస్య పరిష్కారం చేస్తానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. కంపల్సరీగా ఎట్టి పరిస్థితుల్లో సమస్యను వదలను. పేద ప్రజలకు సహకారం కుదిరేలా ఎమ్మెల్యే గారితో మాట్లాడి పేదలకు సహకారం అందిస్తానని నా చిన్న వాగ్దానం చేస్తున్నాను. ఎందుకంటే మనకు మొదటగా పేదలు మా అభివృద్ధి చెందితేనే పట్టణ అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి పేదల అభ్యున్నతి కోసం ఎంతవరకైనా కొట్లాడతానని వార్డు నెంబర్కు సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి, సర్పంచ్ గారికి, కాంగ్రెస్ పార్టీ పెద్దలకు, బీజేపీ పార్టీ పెద్దలకు అందరికీ నా నమస్కారాలు.